General salute, salute. जातीय गीत शुरू कर।
RDO ఆఫీసులో ఈ యొక్క జెండా ఆవిష్కరణ జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, మన యొక్క భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 76 సంవత్సరాలు పూర్తి చేసుకున్న కారణంగా స్వతంత్రంగా ఏ వ్యక్తి అయినా సరే మన భారతదేశ పౌరులై ఉండి ఈ దేశ అత్యున్నత స్థాయి రాష్ట్రపతి వరకు కూడా ఎటువంటి కుల, జాతి, మత ఎటువంటి విభేదం లేకుండా ఏ ఒక్కరైనా సరే ప్రజాస్వామ్యయుతంగా స్వేచ్ఛాయుతంగా ఎన్నికయ్యే అవకాశాలు కలిగిస్తూ భారత రాజ్యాంగం ప్రతి పౌరులకి కూడా సమాన అవకాశాలు, స్వేచ్ఛ మరియు హక్కులను కలిగించిన కారణంగా ఈరోజు మన అందరం కూడా భారతీయులందరం కూడా సగర్వంగా ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామండి. నమస్తే అండి.
కదిరి సబ్ డివిజన్లో పోలీస్ అధికారుల తరపున ప్రజలందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా ఎందరో త్యాగదనులు, మహానుభావులు ఎంతో కష్టాలు కోర్చి, నష్టాలు కోర్చి సాధించిన స్వాతంత్ర ఫలాలను కామన్ మ్యాన్ అంటే దిగువ స్థాయి వ్యక్తికి అందినప్పుడే ఆ స్వాతంత్రం సంపూర్ణము, దాని యొక్క ఆశయము, భారత రాజ్యాంగం యొక్క ఆశయం కూడా సిద్ధిస్తుంది. ఆ విధంగా కూడా మా సబ్ డివిజన్ తరపున హోంగార్డ్ నుంచి డిఎస్పీ నా వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా సామాన్య మానవులకు న్యాయం చేకూర్చాలనే ఉద్దేశంతో అందరికి కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే దిగువ స్థాయి సామాన్య పౌరుడు, ఎటువంటి సౌకర్యాలు లేని వ్యక్తికి మనం న్యాయం చేసినప్పుడే రాజ్యాంగం యొక్క ఆశయం నెరవేరుతుంది. వారి యొక్క త్యాగాలకు కానీ, కష్టాలకు కానీ, నష్టాలకు కానీ ఫలితమని నేను భావిస్తున్నాను.